Welcome to my channel. Choreographer Jani Master అంటే సినిమా కొరియోగ్రాఫర్గా జానీ మాస్టర్ గురించి ప్రత్యేకంగా మనం ఎవరికి పరిచయం చేయని అవసరం లేదు. ఎందుకంటే జానీ సినిమాతో telugu సినిమా ఇండస్ట్రీలో మొదటిసారిగా కొరియోగ్రాఫర్గా అడుగుపెట్టిన జానీ మాస్టర్ ఇప్పుడు అనుకోని సమస్యల్లో చిక్కుకున్నారని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా తన పైన ఒక కేసు కూడా నమోదైంది. ఇంతటికీ ఆ కేసు ఏంటి, ఎందుకు అనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. దాంతో పాటుగా ఇక్కడ జనసేన పార్టీ నుండి కూడా ఆయన గత ఎన్నికల్లో కూడా సభ్యత్వం తీసుకున్నారు, ప్రచారం చేశారు pawan kalyan గారి పార్టీ తరఫున. ఆ తర్వాత ఈరోజు ఆయన పైన ఒక కేసు నమోదైంది. ఆ కేసుతో ఒక్కసారిగా జనసేన పార్టీ కూడా ఆయన పైన చర్యలు తీసుకుంది. అదేంటనేది కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే సినిమా కొరియోగ్రాఫర్గా జనసేన నేత జానీ మాస్టర్ ఆయన పైన పార్టీ చర్యలు తీసుకుంది. అతని పైన అత్యాచార ఆరోపణలు, పోలీస్ స్టేషన్లో కేసు నమోదు అవడంతో ఇటువంటి నేపథ్యంలో పార్టీ కార్యకలాపాలకు కూడా దూరంగా ఉండాలని కూడా జానీ మాస్టర్కు పార్టీ అధిష్టానం ఆదేశించింది. ఈ మేరకు ఒక ప్రకటన కూడా విడుదల చేసింది అఫీషియల్గా. దీంతో జానీ మాస్టర్కి కష్టాలు తప్పలేదు అని కూడా చెప్తుంది. ఇక ఈ కేసుకు సంబంధించి కూడా పోలీసులు ఏం చేయబోతున్నారు, నిజానిజాలు బయటకు వచ్చేంత వరకు కూడా ఈ కేసుకు సంబంధించి మరిన్ని వీడియోలు మీ ముందుకు తీసుకొస్తుంది మన ఛానల్. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.